ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 9వ స్కందము 39-40 అధ్యాయాలు. మొత్తము 9వ స్కందములోని 53వ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. ఈ 39-40 అధ్యాయాలలో భగవతి మహాలక్ష్మి ప్రకటమవటము, విభిన్న వ్యక్తులతో ఆ దేవి పూజింపబడుట, దూర్వాసుని శాపమున మహాలక్ష్మి దేవలోకమును పరిత్యజించుట, ఇంద్రుడు దుఃఖితుడై బృహస్పతి వద్దకు రావడము మనం తెలుసుకుంటాము. నారదుడు అడుగుతున్నాడు, భగవాన్, నేను ధర్మరాజుకు సావిత్రికి జరిగిన సంవాదమందు మూల ప్రకృతి భగవతి భువనేశ్వరి, అలాగే నిర్గుణ స్వరూపయగు గాయత్రీదేవి నిర్మల యశస్సును విన్నాను. ఈ దేవీమణుల గుణకీర్తన నిస్సందేహముగా సత్యస్వరూపము, మంగళములకు కూడా మంగళమైనది. ప్రభు, ఇప్పుడు నేను భగవతి లక్ష్మీదేవి ఉపాఖ్యానమును వినాలనుకుంటున్నాను. వేదవేత్తలలో శ్రేష్ఠుడవగు ప్రభు, మొట్టమొదట లక్ష్మిని ఎవరు పూజించారు? ఆ దేవి స్వరూపమేమిటి? ఏ మంత్రముతో ఆ దేవిని పూజించాలి? తమరు దయతోటి ఆ దేవి గుణములను వినిపించండి. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, బ్రాహ్మణోత్తమ, ఇది ప్రాచీన కాలపు విషయము. సృష్ట్యాదియందు పరబ్రహ్మ పరమాత్మ భగవంతుడగు శ్రీకృష్ణుని వామభాగము నుండి రాసమండలమున భగవతి రాధ ప్రకటిత అయ్యింది. ఆమె వయస్సు 12 సంవత్సరముల అనునట్లుగా ఉన్నది. శాశ్వతముగా ఉండే తరుణావస్థ ఆమె శోభను పెంపొందింపచేస్తున్నది. తెల్లని చంపక పుష్పములాగా ఆ దేవి విగ్రహము ప్రకాశిస్తూ ఉన్నది. మనోహరమైన ఆ దేవీ దర్శనము పరమ సుఖదాయకమైనది. ఆమె ప్రసన్నమైన ముఖము శరత్పూర్ణిమ నాటి కోటాను కోట్ల చంద్రప్రభలతో నిండి ఉన్నది. వికసించిన ఆమె నేత్రముల ఎదుట శరత్కాలమందలి మధ్యాహ్న సమయపు కమలముల శోభ మరుగున పడుతూ ఉన్నది. పరబ్రహ్మ పరమాత్మ భగవంతుడగు శ్రీకృష్ణునితో విరాజమానయై ఉన్న ఆ దేవి ఆ స్వామి ఇచ్ఛానుగుణముగా రెండు రూపములయ్యింది. వర్ణము, తేజస్సు, అవస్థ, కాంతి, యశస్సు, వస్త్రములు, ఆభూషణములు, గుణములు, కృత్యములు, చిరునగవు, చూపులు, ప్రేమ, అనునయనము ఈ దివ్య గుణములన్నీ రెండు రూపముల యందు సమముగానే ఉన్నాయి. వామాంశమున లక్ష్మి ప్రాదుర్భవించింది, దక్షిణాంశమున రాధ వింద్యమానురాలయ్యింది. రాధ ప్రథముడు, పరాత్పరుడు, ప్రభువు, ద్విభుజుడు, భగవంతుడైన శ్రీకృష్ణుని భర్తగా స్వీకరించింది. భగవంతుని విగ్రహము ఎంతో కమనీయమై ఉన్నది. మహాలక్ష్మి కూడా రాధ వరించిన తరువాత ఆ స్వామినే పతిగా పొందగోరింది. అప్పుడు భగవంతుడకు శ్రీకృష్ణుడు ఆమెకు గౌరవమును ప్రసాదించు ఆలోచనతో స్వయముగా రెండు రూపములలో ప్రకటితుడయ్యాడు. తన దక్షిణాంశతో ఆ స్వామి రెండు భుజములు కల శ్రీకృష్ణుడు అయ్యాడు. ఎడమ భాగముతో చతుర్భుజుడగు విష్ణువు రూపమున విలసిల్లాడు. ఆ స్వామి మహాలక్ష్మిని భగవంతుడగు విష్ణువు సేవయందు సమర్పించాడు. ఆ దేవి తన స్నేహపూర్వ దృష్టితో నిరంతరము విశ్వమునవలోకిస్తూ ఉన్నది. ఆమె ఎంతో గౌరవాన్వితురాలు కాబట్టి మహాలక్ష్మి నామమున ప్రసిద్ధురాలయ్యింది. ఈ విధముగా ద్విభుజ భగవానుడగు శ్రీకృష్ణుడు రాధకు ప్రాణపతి అయ్యాడు. చతుర్భుజ భగవానుడగు విష్ణువు లక్ష్మికి భర్త అయ్యాడు. శుద్ధ సత్వస్వరూప భగవతి రాధ గోపగోపికలతో పరివృతయై అత్యంత శోభాయమానురాలయ్యింది. అప్పుడు చతుర్భుజ భగవానుడగు శ్రీ విష్ణువు భగవతి లక్ష్మిని కూడి వైకుంఠ ధామమునకు వెళ్ళిపోయాడు. భగవంతుడగు శ్రీ విష్ణువు, భగవంతుడగు శ్రీకృష్ణుడు ఇరువురు కూడా అన్ని అంశాలయందు సమానమైన వాళ్ళై ఉన్నారు. భగవతి మహాలక్ష్మి యోగసిద్ధి కారణమున అనేక రూపములలో విరాజమాన అయ్యింది. ఆ దేవి పరిపూర్ణతమురాలు, పరమశుద్ధ సత్వస్వరూప. భగవతి లక్ష్మి సకల సౌభాగ్యములతో సంపన్నురాలై మహాలక్ష్మి నామమున ప్రసిద్ధురాలయ్యింది. వైకుంఠ ధామమున నివసించసాగింది. ప్రేమ కారణముగా సమస్త నారీ సముదాయమునందు ఆమె ప్రధాన అయ్యింది. ఇంద్రుని సంపదతో సమానమైన సుందర విగ్రహము ధరించి ఆ దేవి స్వర్గలక్ష్మి అను నామముతో స్వర్గమున విలసిల్లింది. పాతాళలోకమున ఆమె నాగలక్ష్మిగా, రాజుల వద్ద రాజ్యలక్ష్మిగా రూపొందింది. గృహస్థుల ఇంట గృహలక్ష్మిగా ఆమె పూజితురాలయ్యింది. ఈ రూపములన్నీ కూడా ఆ మహాలక్ష్మి యొక్క అంశ మాత్రమే. తన పూర్ణ రూపముతో ఆ దేవి నిత్యము వైకుంఠధామమునందే విరాజిల్లుతూ ఉన్నది. గృహస్థులకు సకల మంగళములను ప్రసాదించు దేవి సంపత్తి స్వరూపయై విరాజిల్లుతూ ఉన్నది. గోవులయందు సురభి రూపమున, యజ్ఞమునందు దక్షిణ రూపమున ఈ దేవి చోటు చేసుకున్నది. క్షీరసాగరమునకు ఈమె పుత్రిక అయ్యింది. కమలములందు శ్రీరూప, చంద్రునియందు శోభారూపయై తేజరిల్లింది. ఈ దేవి కృపచేతనే సూర్యమండలము శోభాయమానమయ్యింది. భూషణములందు, రత్నములందు, ఫలములందు, జలములందు, రాజులందు, రాణులందు, దివ్య స్త్రీలయందు, గృహములందు, సకల ధాన్యములందు, వస్త్రములందు, పవిత్ర స్థానములందు, దేవతా ప్రతిమలందు, మంగళ కలశమునందు, మాణిక్యములందు, ముత్యములందు, సుందరమైన మాలలందు, విలువైన వజ్రములందు, చందనమందు, వృక్షముల రమ్యమగు కొమ్మలయందు, తొలకరి మేఘములయందు, ఈ వస్తువులన్నింటి యందున భగవతి శ్రీలక్ష్మి అంశ విద్యమానమై ఉన్నది. మునేంద్ర, ప్రప్రథమముగా భగవంతుడగు నారాయణుడు వైకుంఠధామమున ఈ మహాలక్ష్మిని పూజించాడు. రెండవసారి బ్రహ్మ భక్తితో ఈ దేవిని అర్చించాడు. తృతీయ శ్రేణి ఉపాసకులలో భగవంతుడకు శివుడు ఉన్నాడు. విష్ణుదేవుడు క్షీరసాగరమున ఈమెను పూజించాడు. తరువాత స్వయంభువ మనువు, మానవేంద్రులు, ఋషీశ్వరులు, మునీశ్వరులు, సభ్యులకు గృహస్థులు వీరందరూ కూడా జగత్తునందు ఈ మహాలక్ష్మిని ఆరాధించారు. పాతాళ లోకమునందు గంధర్వులు, నాగులు ఈమెను పూజించారు. భాద్రపద మాస శుక్ల అష్టమి శుభ సందర్భమున బ్రహ్మ ద్వారా ఈ దేవి పూజింపబడింది. నారద, భాద్రపద మాస శుక్లపక్షమున అన్ని దినములు త్రిలోకములందు ఈ దేవి భక్తి పూర్వకముగా పూజలు జరుగుతాయి. చైత్ర, పుష్య, భాద్రపద మాసములందలి పవిత్రమైన మంగళవారములందు ఈ దేవి పూజా మహోత్సవములు జరుగుతూ ఉంటాయి. విష్ణువు చేత పూజింపబడిన కారణమున త్రిలోకములందలి ప్రజలందరూ ఎంతో భక్తిభావముతో ఈమెను ఉపాసిస్తారు.
వర్ష ఋతువు అంతకుముందు పుష్యమాస సంక్రాంతి సమయమున మధ్యాహ్నపు మనువు మంగళ కలశము మీద ఈ దేవి ప్రతిమను ఆవాహనము చేసి పూజించాడు. దాని తరువాత ఆ మహాదేవి మూడు లోకముల వారికి నిత్య పూజ్యురాలయ్యింది. ఇంద్రుడు ఈ దేవిని ఉపాసించాడు. రాజగు మంగళుడు మంగళాదేవి రూపమున ఈమెను ఆరాధించాడు. తరువాత రాజులగు కేదారుడు, నీలుడు, బలుడు, సబలుడు, ధ్రువుడు, ఉత్తానపాదుడు, శక్రుడు, బలి, కశ్యపుడు, దక్షుడు, కర్దముడు, వివస్వంతుడు, ప్రియవ్రతుడు, చంద్రుడు, కుబేరుడు, వాయువు, యముడు, అగ్ని, వరుణుడు ఈ దేవిని ఉపాసించారు. ఇట్లు భగవతి మహాలక్ష్మి సర్వత్రా సకల ప్రజల చేత సదా సుపూజిత అయ్యింది. ఈమె సకల ఐశ్వర్యములకు అధిష్టాత్రీ దేవి. ఈమె సకల సంపదల సాక్షాత్ స్వరూపముగా చెప్పబడుతుంది. నారదుడు అడుగుతున్నాడు, భగవాన్, శ్రీ మహాలక్ష్మి భగవంతుడగు నారాయణునకు ప్రియురాలై సదా వైకుంఠమునందు విరాజిల్లుతూ ఉన్నది. ఆ సనాతనీ దేవి వైకుంఠమునకు అధిష్టాత్రీ దేవిగా చెప్తారు. పూర్వకాలమున భగవంతుడగు నారాయణుని వచనమును సత్యము చేయటానికి ఈ దేవి భూలోకమున సముద్రుని కన్యగా అవతరించటానికి సంసిద్ధురాలయ్యింది. ఆమె సముద్రునకు కుమార్తె ఎట్లా అయింది? నాకు స్పష్టముగా ఈ ప్రసంగమును వినిపించి నన్ను అనుగ్రహించండి. భగవంతుడగు నారాయణుడు చెప్తున్నాడు, నారద, ఇది పూర్వకాలపు విషయము. దూర్వాసుని శాపముతో భగవతి ఇంద్రుని దగ్గర నుండి వెళ్ళిపోయింది. ఆ స్థితిలో దేవసముదాయము మర్త్యలోకమున తిరుగసాగింది. లక్ష్మీ కోపముతో స్వర్గమును పరిత్యజించింది. దుఃఖముతో వైకుంఠమునకు బయలుదేరింది. అక్కడకు వెళ్ళి మహాలక్ష్మి తన రూపమును సవరించుకుంది. అప్పుడు దేవతల శోకమునకు హద్దులు లేకున్నాయి. వారు ఎంతో దుఃఖితులై బ్రహ్మసభకు వెళ్ళారు. అక్కడ బ్రహ్మను ముందుంచుకొని వారందరూ వైకుంఠమునకు వెళ్ళారు. అక్కడ భగవంతుడకు నారాయణుడు విరాజమానుడై ఉన్నాడు. ఎంతో దీనభావముతో దేవతలు ఆ స్వామిని శరణుజొచ్చారు. నిజముగా దేవతలందరూ ఎంతో దుఃఖితులై ఉన్నారు. వారి కంఠములు, పెదవులు, దవడలు శుష్కించి ఉన్నాయి. అప్పుడు పురాణ పురుషుడు భగవంతుడైన శ్రీహరి ఆదేశానుసారము సర్వసంపత్తి స్వరూపయగు లక్ష్మి తన కళచేత సముద్రునికి పుత్రిక అయ్యింది.
దేవతలు దైత్యులు కలిసి క్షీరసాగరమును మథించారు. అందు మహాలక్ష్మి ప్రాదుర్భవించింది. విష్ణు భగవానుడు ఆమెకు సాక్షాత్కరించాడు. ఆ సమయమున ప్రసన్న వదనయై ఆ దేవి దేవతలకు వరమిచ్చింది. క్షీరసాగరమున శయనించు విష్ణు భగవానునకు వరమాలను సమర్పించింది. అట్లు ఆ దేవి స్వయముగా ఆ ప్రభువు దగ్గరకు వచ్చింది. ఆమె కృపతో రాక్షసుల హస్తగతమైన దేవతల రాజ్యము తిరిగి వారికి ప్రాప్తించింది. తరువాత ఆ దేవిని చక్కగా పూజించి ఆపదలు లేని వాళ్ళై దేవతలు సర్వత్రా ఆనందమును అనుభవించసాగారు. మహాలక్ష్మి గురించి నారాయణుడు ఇంకా నారదునితో చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.